డీటెయిల్స్ చూస్తే ఈ నెల పన్నెండున రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకార మహోత్సవానికి గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో వేదిక రూపుదిద్దుకుంటోంది. పద్నాలుగు ఎకరాల్లో సర్వాంగ సుందరంగా సభా ప్రాంగణాన్ని తీర్చిదిద్దుతున్నారు. సుమారు రెండు లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆహుతుల కోసం ఐదు గ్యాలరీలు ఏర్పాటు చేసిన అధికారులు ప్రధాని మోదీ హాజరవుతుండటంతో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు ప్రదేశాల్లో అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు chandrababu ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు chandrababu ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఆయన ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అప్డేట్స్ ఏంటి?
మాధురి, ఏదైతే నాలుగోసారి chandrababu ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు, ఎల్లుండి దానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఎల్లుండి పదకొండు గంటల నిమిషాలకి ఆయన ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రజెంట్ నేనైతే ఏదైతే ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసేటువంటి ఈ ప్రాంగణం ఏదైతే ఉందో అక్కడ ఉన్నానో. అక్కడ ఏర్పాట్లు అయితే చూడొచ్చు. ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కుమార్ చూపిస్తూ ఉన్నాడు. అక్కడ సభకు సంబంధించినటువంటి వేదికని సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అనేక మంది కార్మికులు అక్కడ నిన్నటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ ఏర్పాట్ల కోసం ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తంగా కూడా పదిహేడు ఎకరాల్లో ఈ ప్లేస్ ప్రాంగణం ఉన్నది. పదిహేడు ఎకరాల్లో ఉన్న ప్రాంగణంలో ఇక్కడ ఈ మూడు టెంట్లు మూడు టెంట్లు వేయటం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు ఏదైతే మనకి కెమెరాలో కనపడుతున్నటువంటి టెంట్ ఏదైతే ఉందో ఇక్కడైతే మాత్రం సభ జరుగుతుంది. మొత్తం మూడు టెంట్లు, అటొక సైడు ఇటొక సైడు టెంట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్పేషియస్గా లేనటువంటి పరిస్థితి, చాలా కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ లిమిటెడ్గానే ఇక్కడికి ఎవరైతే ఇక్కడికి వచ్చేటువంటి ప్రజలు కానీ అదేవిధంగా కూడా విఐపీలకు కానీ కొంత లిమిటేషన్స్ అయితే ఏర్పాటు చే లిమిటేషన్గానే పిలుస్తున్న పరిస్థితి ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మామూలుగా అయితే ఇటువంటి కార్యక్రమం జరిగేటప్పుడు పార్టీ కార్యాలయం నుంచి విఐపి పాసులు కానీ వివిఐపి పాసులు కానీ ఇవ్వటం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఈసారి అలాంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అసలు పార్టీతో టీడీపీ పార్టీతో సంబంధం లేకుండా జిఏడికి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి సంబంధించిన జిఏడికి మాత్రమే ఈ పాసుల పంపిణీ కార్యక్రమాన్ని ఇచ్చారు. వాళ్ళు కూడా నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఈ నియోజకవర్గానికి యాభై అంటే నూట యాభై అంటే ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై చొప్పున ఈ పాసుల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. చాలా లిమిటెడ్ పర్సన్స్ని ఇక్కడ పిలవడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ జరుగుతున్న ఇప్పటికే ఒక స్టేజీకి ఒక లెవెల్కి వచ్చిన పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇదిగా ఈ విధంగా ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చేశారు. దీనికి సంబంధించి ఎల్లుండి ఎల్లుండికి అంటే రేపు సాయంత్రానికల్లా కూడా పూర్తి స్థాయిలో కూడా దీనికి చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అదేవిధంగా కూడా ఇక్కడ ఇప్పటికే టెంట్లని వేయటం జరిగింది, అలాగే చైర్స్ని కూడా వేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఇక్కడ లైటింగ్ ఏర్పాటు చేసే పరిస్థితి అయితే ఉంది. దీని గురించి మరింతగా మనతో మాట్లాడటానికి గన్నవరం సంబంధించి అలాగే అబ్జర్వర్ ఉన్నారు, టీడీపీ అబ్జర్వర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా ఉంటుంది ఇది, ఏర్పాట్లు ఏ విధంగా సాగుతుంది?
ఈ స్వీకారం ఏర్పాట్లు మనం కనీ విని ఎరగని రీతిలో మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ టెంట్లో వచ్చే సుమారుగా ఒక డెబ్బై వేల మందికి మేము అకామిడేట్ చేస్తున్నాము. ముందు వచ్చేసి వివిఐపి ఉంటుంది, తర్వాత విఐపి పాస్ ఉంటుంది, తర్వాత జనరల్ ఉంటుంది. మొత్తం వచ్చేసేసి ఇక్కడ సుమారుగా ఒక రెండు లక్షల పైన జనాలు వస్తానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ రోడ్లు కూడా ఇక్కడ మెయిన్ రోడ్డు కాబట్టి ఇది ఇది రహదారి, జాతీయ రహదారి కాబట్టి ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవ్వకుండా ఉండటం కోసము మేము పాసులు ఇచ్చిన వాళ్ళని మాత్రమే రమ్మనమని చెప్పి చెబుతూ ఉన్నాము. అలాగే ఏ ఏర్పాట్లు కూడా ఇబ్బంది లేకుండా ఉండటం కోసమని ముందు జాగ్రత్తలుగా పార్టీ శ్రేణులు అలాగే ప్రభుత్వం కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటూ ఉంది. మా యొక్క ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా దగ్గరుండి మొత్తం పర్యవేక్షిస్తూ ఉన్నారు. నేను గుడివాడ, గన్నవరం రెండింటికి అబ్జర్వర్గా ఉన్నాను గత నాలుగు సంవత్సరాలుగా. నేను కూడా రోజు వచ్చేసి మా నాయకులతో ఇక్కడ మొత్తం స్థానికంగా చూసుకుంటూ ఎక్కడ కూడా చిన్న అవాంతరాలు కూడా జరగకుండా ఎవ ఎవరికి కూడా అసౌకర్యాలు కలగకుండా ఉండేటట్లుగా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అలాగే వచ్చిన వారందరికీ కూడా ఈ భోజన కార్యక్రమాలు, వాటరు, మజ్జిగ, మొత్తం అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఎందువల్లంటే ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథిగా వస్తూ ఉన్నారు. అలాగే అతిథులుగా వేరే పక్క రాష్ట్రాల సీఎంలు వస్తున్నారు, అలాగే కేంద్ర మంత్రులు వస్తున్నారు. ఈ దేశంలో మనము ఒక మార్కు, chandrababu naidu గారి ప్రత్యేకమైనటువంటి మార్కు మనం చూడబోతా ఉన్నాము. chandrababu naidu గారు కేంద్రంలో చక్రం తిప్పుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి దరిద్రం పోయింది. రాబోయే రోజుల్లో మన భవిష్యత్తులన్నీ కూడా బ్రహ్మాండంగా భావితరాల భవిష్యత్తు తీర్చిదిద్దటానికి chandrababu naidu గారు కంకణం కట్టుకున్నారు. అలాగే మీరు చూశారు, కేంద్రంలో కూడా మనకి మంత్రి పదవులు.
ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము. అలాగే పట్టణాభివృద్ధి కేంద్ర మంత్రి కానీ, అలాగే ఏదైతే కీలక మంత్రి పదవులు ఉన్నాయో అవన్నీ కూడా మనకి వస్తే, అలాగే మన ఎన్డీఏ కన్వీనర్గా chandrababu naidu గారిని అందరూ ఉండమని చెప్పి చెబుతామన్నారు. ఇవన్నీ కూడా మన రాష్ట్రానికి శుభ పరిణామాలు. మన రాష్ట్రము అదే మన స్పెషల్ స్టేటస్ కూడా తీసుకొచ్చేదానికి chandrababu naidu గారు కృషి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కనుక మన రాష్ట్రానికి వస్తే మనము అప్పుడు కలలు కన్నట్లుగా అమరావతి రాజధాని బ్రహ్మాండంగా ప్రపంచ పటంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దుతానికి chandrababu naidu గారు సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రజలు ఎవరైనా కూడా అసౌకర్యానికి గురవ్వకుండా ఉండటం కోసము ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాము. ఇది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ ఏదైతే సభ ఏర్పాట్లు ఏదైతే చేశారో సభ ఏర్పాట్లకు సంబంధించి నిన్నటి నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా సభకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఒక గంట క్రితం అయితే మాత్రం వర్షం పడినటువంటి పరిస్థితి. వర్షం పడటం మూలన ఇక్కడ మనకి చూడొచ్చు ఈ ఈ ఇంకో టెంట్, అంటే ఇప్పుడు రెండు టెంట్లు అయితే ఫుల్ఫిల్గా వేయటం జరిగింది. ఇది మూడో టెంట్. మూడో టెంట్ నిర్మాణం అనేది కొంత ఆలస్యం అయ్యే పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు ఎక్కడికక్కడ కూడా జేసీబీలు, అదేవిధంగా కూడా వర్షం పడిన కారణంగా కూడా ఇక్కడ మన విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ టిప్పర్స్, ఆ టిప్పర్స్లో ఏంటంటే యాష్ తీసుకొచ్చారు. దానికంటే ప్రధానంగా కూడా ఇక్కడ వర్షం పడటం మూలాన ఇక్కడ ఏదైతే చిత్తడిగా ఉన్నటువంటి ప్లేస్లో ఆ యాష్ని డంప్ చేయడం ద్వారా ఏంటంటే అక్కడ తిరిగి ఏర్పాటు చేసేందుకు పూర్తి స్థాయిలో కూడా పనుల్ని కొనసాగించేందుకు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున అంటే ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ ఎంతో దూరం కూడా లేదు, మనకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ రేంజ్లోనే గన్నవరంకి ఎయిర్పోర్ట్ ఉంటుంది. అంటే వివిఐపీలు వచ్చేటువంటి సందర్భంలో వాళ్ళు రావడానికి చాలా యాక్సెసిబిలిటీ ఉన్నట్టు, ఫ్రీ యాక్సెసిబిలిటీ ఉన్నటువంటి ఈ ప్రాంతం ప్రాంతము. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు ఎక్కడెక్కడ బార్కెట్స్ అయితే ఏర్పాటు చేశారు. బార్కెట్స్తో పాటుగా కూడా ఇక్కడ ఇక్కడ ప్రధానంగా కూడా ఈ మనకి ఖాళీగా కనిపిస్తున్న ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్కి సంబంధించి మాత్రం వివిఐపి ప్రధానంగా కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఫ్యామిలీస్ ఉండేటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. అలాగే ఇక్కడ ప్రజెంట్ పరిస్థితి అయితే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటికే చాలా ఎత్తు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తయినాయి. మీరు ఇక రేపు సాయంత్రంలో మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు కంప్లీట్ అయ్యే పరిస్థితి అయితే కనపడుతూ ఉంటుంది.